హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా UDISE PLUS work adjustment జరిగిన తర్వాత వచ్చినటువంటి టీచర్స్ని ఎలా డ్రాప్ బాక్స్లో పెట్టాలి, ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ నేషనల్ టీచర్ కోడ్ అంటే ఇంపోర్ట్ చేసుకోవడానికి నేషనల్ టీచర్ కోడ్ ఖచ్చితంగా అవసరం. ఆ నేషనల్ టీచర్ కోడ్ ద్వారా ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి, ఒకవేళ నేషనల్ టీచర్ కోడ్ తెలియకపోతే ఎలా కనుక్కోవాలి, ఆ వర్క్ అడ్జస్ట్మెంట్లో వచ్చినటువంటి టీచర్ని ఎలా డ్రాప్ బాక్స్లో పెట్టాలి, ఎలా ఇంపోర్ట్ చేయాలనేటువంటి విషయాన్ని సింపుల్గా మీకు తెలియజేస్తాను. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. UDISE PLUS teacher మాడ్యూల్లోకి టీచర్ మాడ్యూల్లోకి వెళ్ళి లాగిన్ కావాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మధ్యలో టీచింగ్, నాన్ టీచింగ్, వీటీపీ అని ఉంది కదా, D C F to fill the data అని దీనిపైన గో అనే దానిపైన క్లిక్ చేస్తే జనరల్గా ఇంపోర్ట్ అనేది కనిపిస్తుంది. ఏంటి అనేది మళ్ళీ చెప్తాను. టీచర్ నేషనల్ టీచర్ కోడ్ ఎలా కనుక్కోవాలనేది తెలియజేస్తాను ఫస్ట్. దాంట్లో ఇప్పుడు గో పైన నొక్కిన వెంటనే ఈ విధంగా కనిపిస్తుంది. ఇంపోర్ట్ స్టాఫ్ అనేది లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. మీరు చూడండి, యారో మార్క్ ఇచ్చాను. ఈ ఇంపోర్ట్ స్టాఫ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా national code, date of birth అడుగుతుంది. గోలేకి వెళ్ళాలి. ఒకవేళ మనకు నేషనల్ కోడ్ తెలిసి ఆ టీచర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే గో నొక్కితే ఓకే. ఒకవేళ తెలియదు అనుకోండి, అప్పుడు గెట్ నేషనల్ కోడ్ అనేది అక్కడే కనిపిస్తుంది చూడండి బ్లూ కలర్లో, దానిపైన క్లిక్ చేయండి. గెట్ నేషనల్ కోడ్ పైన క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. Aadhaar number, date of birth enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత చూడండి, ఎంటర్ చేశాను, బ్లర్ చేశాను నేను. సెర్చ్ పైన నొక్కండి. సెర్చ్ పైన నొక్కితే కిందనే దాని కిందనే నేషనల్ కోడ్ అనేది ఇక్కడ కోడ్ కనిపిస్తుంది. ఇప్పుడు మనకి కోడ్ తెలుసుకున్నాం. ఈ విధంగా టీచర్ నేషనల్ కోడ్ ఎవరిదైనా కూడా తెలియకపోతే ఇంపోర్ట్ స్టాఫ్ దగ్గరికి వెళ్ళి గెట్ నేషనల్ కోడ్ దగ్గరికి వెళ్తే ఆధార్, డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే టీచర్ కోడ్, నేషనల్ కోడ్ తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనకు నేషనల్ కోడ్ తెలిసింది. ఇప్పుడు ఏం చేయాలంటే వర్క్ అడ్జస్ట్మెంట్లో వచ్చినటువంటి టీచర్ని ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మన పాఠశాలకు కొత్తగా వచ్చారు, ఆ టీచర్ యొక్క నేషనల్ కోడ్ మనకు డేట్ ఆఫ్ బర్త్ తెలుసు అనుకుందాం. ఇక్కడ నేషనల్ కోడ్ పైన దగ్గర నేషనల్ కోడ్ ఎంటర్ చేయండి, డేట్ ఆఫ్ బర్త్ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, national code, date of birth ఈ విధంగా అడుగుతుంది, ఎంటర్ చేయండి. గో పైన క్లిక్ చేయండి. గో పైన క్లిక్ చేస్తే చూడండి, national code, date of birth enter చేసిన తర్వాత గో మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా national code, staff name, staff type ఏంటి, డేట్ ఆఫ్ బర్త్, వారి యొక్క మొత్తం ఏ స్కూల్, ప్రీవియస్ స్కూల్ ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది కనిపిస్తుంది. కింద ఒక ఎర్రర్ కనిపిస్తుంది చూడండి, this teacher is active in another school అని. అంటే ఈ టీచర్ డ్రాప్ బాక్స్లో లేడు అని అర్థం ఈ విధంగా వస్తే. అలా కాకుండా ఇప్పుడు అర్థమైంది అనుకుంటా, డ్రాప్ బాక్స్లో లేరు, అందుకని వాళ్ళ హెచ్ఎంకి చెప్పి డ్రాప్ బాక్స్లో పెట్టమని చెప్పాలి. ఎలా డ్రాప్ బాక్స్లో పెట్టాలనేది కూడా చెప్తున్నాను, నెక్స్ట్ రాబోయే ఇప్పుడు నెక్స్ట్ చెప్తాను అది. ఇలా వస్తే వాళ్ళ టీ వాళ్ళ హెచ్ఎంకి చెప్పి డ్రాప్ బాక్స్లో పెట్టమనాలి. ఇలా కాకుండా national code, date of birth కొట్టి గో అనే దానిపైన క్లిక్ చేస్తే, క్లిక్ చేసిన తర్వాత వాళ్ళ ఇన్ఫర్మేషన్ వస్తూ రైట్ సైడ్ ఈ విధంగా వస్తుంది, date of joining in present school, remarks అని. ఇక్కడ date of joining in present school work అడ్జస్ట్మెంట్లో ఏ రోజు వచ్చారో ఆ డేట్ ఎంటర్ చేయండి. రిమార్క్స్లో వర్క్ అడ్జస్ట్మెంట్ అని రాయండి. చూడండి, ఈ విధంగా రాసి ఇంపోర్ట్ స్టాఫ్ అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే do you want to import staff అని అడుగుతుంది. ఎస్, ఇంపోర్ట్ స్టాఫ్ అని క్లిక్ చేయండి. అప్పుడు సంబంధిత పాఠశాలకి స్టాఫ్ ఇంపోర్టెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఈ విధంగా కొత్తగా వచ్చిన అడ్జస్ట్మెంట్లో వర్క్ అడ్జస్ట్మెంట్లో వచ్చిన టీచర్ని ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రాప్ బాక్స్లో పెట్టడం, ఒకవేళ డ్రాప్ బాక్స్లో పెట్టాలి, మన పాఠశాలలో ఉన్న టీచర్ని డ్రాప్ బాక్స్లో పెట్టాలి, ఎలా డ్రాప్ బాక్స్లో పెట్టాలి అనేది తెలుసుకుందాం. ఇక్కడ చాలామంది డౌట్లు అడిగారు, అందుకే చేస్తున్నాను. వర్క్ అడ్జస్ట్మెంట్లో ఉన్న టీచర్ని డ్రాప్ బాక్స్లో పెట్టే విధానం. మనం టీచర్ మాడ్యూల్లోకి వెళ్తే అందరిది కంప్లీట్ చేసి ఉంటాము. కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్లోకి వచ్చేసి ఉంటాయి. ఇక్కడ గ్రీన్ కలర్లో వచ్చిన తర్వాత ఆ సంబంధిత టీచర్ నేమ్కి ఎదురుగా ఏమొస్తుందంటే లెఫ్ట్ స్కూల్ అనేటువంటి ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ యారో మార్కులు చూపించాను. లెఫ్ట్ స్కూల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే లెఫ్ట్ స్కూల్ అనే ఆ స్టాఫ్ నేము, ఆ తర్వాత gender, date of joining in present school, ఆ స్కూల్లో ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఆ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ కోడ్ అన్నీ కనిపిస్తాయి. Are you sure ఇక్కడ అడుగుతుంది to send the particular staff to drop box, ఈ టీచర్ని డ్రాప్ బాక్స్లో పెట్టాలనుకుంటున్నారా అని అడుగుతుంది. ఎస్ అయితే సెలెక్ట్ రీజన్, సెలెక్ట్ రీజన్ పైన క్లిక్ చేయండి. Transferred shifted to another school అనేటువంటి ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒకవేళ రిటైర్ అయినా కూడా రిటైర్మెంట్ అనేది సెలెక్ట్ చేసుకుని ఇదే విధానంలో చేయాల్సి ఉంటుంది. Transferred and shifted to another school అనేటువంటి దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ రిమార్క్స్ వర్క్ అడ్జస్ట్మెంట్ అని ఎంటర్ చేయండి. ఏ రోజు అయితే స్కూల్ చివరి రోజులు ఆ స్కూల్లో ఉన్నారో ఆ డేట్ వేయండి. లెఫ్ట్ స్కూల్ అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అడుగుతుంది are you sure to send the particular staff to drop box అడుగుతుంది. కన్ఫర్మ్ అని నొక్కండి. ఇక్కడ చూడండి, staff record has been sent to drop box successful అని వస్తుంది. అంటే ఇప్పుడు డ్రాప్ బాక్స్ లేక అతను వెళ్ళిపోయినట్లు లెక్క. ఆ విధంగా డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి వ్యక్తి ఇంపోర్ట్లోకి వెళ్ళి మనం teacher code, date of birth enter చేసి గో నొక్కితే వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఈ విధానంలో చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఒక వ్యక్తిని డ్రాప్ బాక్స్లో నుంచి పెట్టినా, అంటే మన పాఠశాలలో నుంచి తీసేసినా, లేదా ఒక వ్యక్తిని మన పాఠశాలలోకి చేర్చుకున్న టీచర్ మాడ్యూల్ కంప్లీట్ అయినట్టు కాదు. ఆ తర్వాత వారిని మళ్ళీ గ్రీన్ కలర్లో వచ్చే విధంగా వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ డీటెయిల్స్, ఎన్రోల్మెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి ఎంటర్ చేసిన తర్వాత వారి యొక్క general profile, enrolment sorry appointment details ఇవన్నీ త్రీ కూడా అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళది గ్రీన్ కలర్లోకి వచ్చిన తర్వాత మార్క్ యాజ్ కంప్లీటెడ్ అనే నొక్కి టీచర్ మాడ్యూల్ని కంప్లీట్ చేయాలి. ఎడిట్ చేస్తే మళ్ళీ ఖచ్చితంగా మాడ్యూల్ని ఎడిట్ చేసిన తర్వాత ఫైనల్ సబ్మిషన్ తర్వాత కూడా చేయాలి. ఫైనల్ సబ్మిషన్ ఎలా చేయాలనేటువంటిది కూడా ఒక వీడియో చేశాను, మీరు తప్పకుండా దాన్ని కూడా చూడండి. Thank you very much అండి. Please subscribe Baba Academy.